హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో పిండి వంట అండి, గులాబీ గుత్తులు. అదే కొంతమంది చల్ల గుత్తులు అంటారు, కొంతమంది గులాబీ గుత్తులు అంటారు. ఎవరు ఏ ప్రాంతంలో ఎలా పిలుచుకున్నప్పటికీ ఇవైతే టేస్ట్ బాగుంటాయి కదండి. అలాగే నిలవ కూడా ఉంటాయి. ఇవి పాడవకుండా నిలవ ఉండేటట్టుగా క్రిస్పీగా కరకరలాడేలాగా గులాబీ గుత్తులు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మనం కొలతలతో సహా తయారీ విధానం చూద్దాం. మన గులాబీ గుత్తులకి కావాల్సిన పదార్థాలు, ఇదైతే మైదా పిండి తీసుకున్నానండి. ఇదైతే షుగరు షుగర్ పొడి చేశాను మిక్సీలోను. ఇంకా మనకి వరిపిండి కూడా అవసరం పడుతుంది. అయితే కొలతలతో సహా చూద్దాం ఇప్పుడు ఏ విధంగా కలపాలనేది. ఇదిగో ఒక బౌలు నేను మైదా పిండి తీసుకున్నాను. అలాగే నేను ఇంకో బౌలు వేయాలనుకుంటున్నాను. శుభ్రంగా జల్లించుకోవాలండి పిండి, ఎందుకంటే షాప్ దగ్గర వాళ్ళు నిల్వ ఉంచుతారు కదా, పురుగులు అయ్యి ఉంటాయి. సో ఇదిగో రెండు బౌల్స్ నేను మైదాపిండి తీసుకున్నాను. దీంట్లోకి షుగర్ పొడి, కొంచెం స్వీట్ తినాలనుకునేవారు పెంచుకోవచ్చండి. నార్మల్గా నేను వేసేదైతే అందరూ తినేటట్టు సరిపోతుందనమాట. ఒక బౌల్ వేసాను, ఇదిగో ఒక బౌలు షుగర్ పొడి. అలాగే దీంట్లోకి మనం క్రిస్పీగా కరకరలాడడం కోసం వరిపిండి వేస్తామన్నమాట. వరిపిండి మీరు బయట మిల్లు దగ్గర ఆడించుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా మనం ఆడేసుకోవచ్చు. అయితే ఇది త్రీ బై ఫోర్త్ వేసానండి, ఫుల్గా వేయలేదు కప్పు. త్రీ బై ఫోర్త్ అంటే ముప్పావు వంతు వరిపిండి. ఒక ఫుల్గానేమో షుగర్ పొడి వేసాము, రెండు బౌల్స్ మైదాపిండి వేసాము. మీరు కావాలంటే ఇందులో ఎగ్ కూడా వేసుకోవచ్చండి. ఈ పిండికి అయితే రెండు మూడు ఎగ్స్ వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఎగ్ లేకుండా చేస్తున్నాను. దీన్ని మనం ఇప్పుడు వాటర్ వేసేసి జారుడుగా దోశలు రుబ్బులాగా కలుపుకోవాలన్నమాట, దోశ పిండి వచ్చేటట్టు. ముందు నేను ఈ షుగర్ పొడిలో రెండు యాలక్కాయలు వేసానండి. యాలక్కాయలు వేసి మిక్సీ చేశాను షుగర్ పొడి. అది ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. స్వీట్ అనగానే మనకి యాలక్కాయ ఉంటే బాగుంటుంది కదా. ఇదంతా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ తీసుకొని వాటర్తో జారుడుగా కలిపేసుకోవాలి. నేను కలిపిన తర్వాత మీకు చూపిస్తాను. దోశ బ్యాటర్ లాగా మనము కలుపుకోవాలి. కొంచెం కొంచెం అవసరం మేరకు వాటర్ వేసుకుంటూ కలపాలండి. ఇదిగో చూడండి, మనం వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ అవసరం మేరకు ఈ విధంగా కలుపుకోవాలన్నమాట, దోశ బ్యాటర్ లాగా.
కనిపించింది కదా మీకు? ఇదిగో దోశ బ్యాటర్ లాగా ఈ విధంగా కలుపుకోవాలి. దీన్ని ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆ గులాబీ గుత్తులు అది ఉంటుంది కదా, ఆ గుత్తి ఆయిల్లో హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్లో వేడెక్కిన తర్వాతే పిండిలో ముంచాలి. చల్లటిది ముంచితే అది ఊడదనమాట, అంటుకోదు, పిండే అంటుకోదు దానికి అసలు. అందుకని ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి హీట్ ఎక్కనిద్దాం. ఇది ఇలాగా పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టి నేను ఆయిల్ వేసాను. అయితే ఈ గుత్తి అందులో పెట్టేయాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అది తెచ్చి మనము పిండిలో ముంచి అప్పుడు గులాబీ గుత్తులు అందులోకి వదలాలి ఆయిల్లోకి. ఇప్పుడు హీట్ అవ్వనిద్దాం. ఇదిగో ఆయిల్ బాగా హీట్ అయిందండి. అయితే ఈ ఆయిల్లో దీన్ని ఇలా దులిపేయండి. ఒకసారి దులిపేసిన తర్వాత ఈ పిండిలో ఇలా అనాలన్నమాట. జస్ట్ ఇలాగే ముంచాలి, పైకంటే ముంచకూడదు, సరేనా? ఇవి ఇలా కారిపోతాయి, కారిపోకుండా మనం ఆయిల్లో పెట్టేయాలి. ఒకవేళ ఇలా అంటే ఊడిపోతుంది, ఊడకపోతే పుల్లతో పొడాలి మనం. ఇదిగోండి, అదైతే నేను ఓడలేదని పుల్లతో తీసాను. మరలా ఇలాగా పిండిలో జస్ట్ ఇలా ముప్పై వంతు ములగాలి, పూర్తిగా ములిగితే అది మళ్ళీ ఓడదనమాట. ఇలా ఆయిల్లో పెట్టేయాలి. అప్పుడు మనము ఇలాగ పైనుండి పుల్లతో పొడొచ్చు అనమాట. దీన్ని ఇలా ముంచాలన్నమాట. ముప్పావు వంతే ముంచాలి, ఇది కారిపోకుండా ఇలాగ అనాలి. ఇలా ఆయిల్లో పెట్టేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతే దీన్ని ఆయిల్లో వేడెక్కనిచ్చాకే మనం అందులో పిండిలో ముంచాలండి. ఇది వేడెక్కకపోతే పిండి అంటుకోదనమాట దీనికి. ఇది కొన్నిసార్లు ఓడదు, మరి ఓడట్లేదు, అందువల్ల ఓడలేదని మనం ఏమీ భయపడిపోకుండా ఇలా పుల్లతో గుచ్చితే ఊడిపోతుంది అనమాట. ఇదిగోండి, ఈ విధంగా మూడు నాలుగు ఒకేసారి మనం వేసేసుకోవచ్చు అనమాట. మీరు వెడల్పు కడాయి తీసుకున్నారనుకోండి, అప్పుడు ఎన్ని పెడితే అన్ని ఇలాగ మూడు నాలుగు ఒకేసారి వేసేసుకుంటే మనకి పని త్వరగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా ఇంకొంచెం వేగాలి, అవి వేగిన తర్వాత తీసి వేరే వేస్తాను. ఇదిగోండి, ఫైనల్గా మన గులాబీ గుత్తులు ఇన్ని వచ్చాయన్నమాట. ఇదిగో ఆయిల్ ఇలా మిగిలిపోయింది. అయితే లాస్ట్లో కొంచెం పిండి ఉంటే ఇలాగ అట్లాగే వేస్తాను నేను. ఇది కొంచెం మెత్త మెత్తగా తినడానికి బాగుంటుందన్నమాట.
ఇవి ఈ విధంగా పళ్ళెం నిండా వచ్చాయి మనకి గులాబీ గుత్తులు. వరిపిండి కూడా మనం వేసాం కాబట్టి ఇవి క్రిస్పీగా కరకరలాడతాయి. అయితే చల్లారిన తర్వాత మనము ఒక స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుని గాలి తగలకుండా మూత పెట్టాలండి. మూత పెట్టి ఉంచుకుంటే ఎన్ని రోజులైనా అవి పాడవకుండా నిల్వ ఉంటాయి, కరకరలాడతాయి. పిల్లలు అడిగినప్పుడు ఒకటి మనం తీసివ్వడానికి ఈజీగా ఉంటుంది. అదే బయట స్నాక్స్ కొనకుండా ఇవి చేసి పెట్టుకుంటే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. అలాగే హెల్తీగా కూడా మనం ఇచ్చినట్టు అవుతుంది కదా. Thank you.